పహల్గాం దాడికి ప్రతీకారంగా భారత రక్షణ దళాలు రంగంలో దిగాయి. పాకిస్తాన్ కేంద్రంగా నడుస్తున్నటువంటి ఉగ్ర మూకల క్యాంపులపై విరుచుకుపడ్డాయి. వాయుసేన సంధించిన క్షిపణుల దాడికి చిన్న భిన్నమైపోయాయి. ఏకంగా 9 టార్గెట్లను ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చాలా సునాయాసంగా ఛేదించింది. పాకిస్తాన్ అయితే దాదాపుగా చేతులు ఎత్తేసిందని చెప్పొచ్చు. ఒక్క చోట కూడా క్షిపణుల దాడిని అడ్డుకోవడానికి, నియంత్రించడానికి ఏ మాత్రం కూడా ప్రయత్నం చేసిన దాఖలాలు లేవు. తద్వారా ఇండియన్ ఎయిర్ ఫోర్స్తో పాటుగా మొత్తం భారత రక్షణ దళాల శక్తిని చాటినట్టుగా అయ్యింది. ఇండియాలో సుమారుగా 200 కిలోమీటర్ల లోపలికి చొరబడి పెహల్గాంలో 25 మంది ఇండియన్ టూరిస్టుల్ని, ఒక నేపాలీని, 26 మందిని మట్టుబెట్టినటువంటి ఘటన మీద విరుచుకుపడినటువంటి ఎయిర్ ఫోర్స్ చాలా మందిని హతం చేసినట్టుగా చెప్తున్నారు. నెంబర్ ఎంత అన్నది అధికారికంగా ప్రకటించలేదు, దాని మీద భిన్న నెంబర్లు అయితే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు ఇది పూర్తి స్థాయి యుద్ధానికి దారితీసే ప్రమాదం ఉంటుందా అనేటువంటి చర్చ అయితే మొదలైంది. ఇప్పటి వరకు పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ని నియంత్రించడానికి తగ్గట్టుగా ఎటువంటి రక్షణ ఏర్పాట్లు చేసుకోలేకపోయింది అన్నది తేట తెల్లమైంది. అయితే అదే సమయంలో ఆర్మీ విషయంలో సరిహద్దుల్లో కొన్ని చోట్ల కాల్పులకు తెగబడుతున్నట్టుగా ఇప్పుడు అందుతున్నటువంటి కథనాలను బట్టి తెలుస్తుంది. భారత రక్షణ దళాలపై పాకిస్తాన్ బృందాలు దాడికి చేసేటువంటి ప్రయత్నాన్ని ఇప్పటికే Indian Army తిప్పికొట్టే ప్రయత్నంలో ఉంది. అయితే నిజంగానే యుద్ధం వస్తే ఇరు దేశాలకి ఇండియా పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి వైరుధ్యం ఎంత అన్నది మనం అధికారిక డేటాను పరిశీలిద్దాం. మొత్తం ఇండియాకి ఎయిర్ క్రాఫ్ట్స్ లెక్క చూస్తే 2229 ఎయిర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి. ఎయిర్ క్రాఫ్ట్స్ ఎయిర్ ఫోర్స్ లో కీలకమైనటువంటి వ్యవహారం. అదే పాకిస్తాన్కి వస్తే కేవలం 1399 మాత్రమే ఉన్నాయి. అంటే దాదాపు 1000 ఎయిర్ క్రాఫ్ట్స్ అదనంగా ఇండియాకి బలం ఉంది. ఇక ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్స్ 513 ఇండియా దగ్గర ఉంటే 328 మాత్రమే పాకిస్తానీలు కలిగి ఉన్నారు. అంటే ఇక్కడ కూడా ఇండియాది చాలా చాలా పై చేయి. అటాక్ హెలికాప్టర్స్ చూస్తే భారత్ దగ్గర 80 ఉన్నాయి. అదే పాకిస్తాన్కి వస్తే 57, 57 మాత్రమే వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇక ఆర్మడ్ వెహికల్స్ చూస్తే 1,48,594 భారత రక్షణ దళాల దగ్గర ఉంటే కేవలం 17,516 మాత్రమే. చాలా నామ మాత్రం అన్నట్టు. అసలు ఆర్మడ్ వెహికల్స్ విషయంలో ఇండియన్ ఫోర్స్ తో పోలిస్తే పాకిస్తాన్ దగ్గర చాలా చాలా నామమాత్రం.
దాని తర్వాత ట్యాంకులు చూస్తే 4201 ఇండియన్ గవర్నమెంట్ దగ్గర ఉంటే కేవలం 2627 మాత్రమే పాకిస్తానీల చేతుల్లో ఉన్నాయి. ఇక సబ్మెరైన్స్ చూస్తే 18 ఇండియాకుంటే కేవలం 8 మాత్రమే పాకిస్తాన్కు ఉన్నాయి. సో ఇది ఆర్మడ్ ఫోర్సెస్ దగ్గర అటు ఆర్మీ కానీ, నేవీ కానీ, లేదంటే ఎయిర్ ఫోర్స్ కానీ వివిధ బృందాల దగ్గర ఉన్నటువంటి బలం అయితే ఇది. ఇంకా దీని తర్వాత చూస్తే అసలు ఇంత బలం ఇండియాకు ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం బడ్జెట్ మీద భారత ప్రభుత్వం వెచ్చిస్తున్నటువంటి మొత్తమే. ప్రపంచంలో సైనిక వ్యయంలో ఎవరెక్కడున్నారు అన్నది పరిశీలిస్తే అమెరికా 997 బిలియన్ డాలర్లు ఏటా బడ్జెట్ లో ఖర్చు చేస్తోంది. చైనా 314 బిలియన్ డాలర్లు తన సైన్యం మీద వెచ్చిస్తోంది. రష్యా 149 బిలియన్ డాలర్లు ఖర్చు చేస్తోంది. జర్మనీ 88.5 బిలియన్ డాలర్లు ఖర్చు చేస్తుంది. ఇండియాకు వచ్చేసరికి 86.1 బిలియన్ డాలర్ల చొప్పున ఖర్చు చేస్తూ 5వ స్థానంలో ఉంది. ప్రపంచంలో సైనిక శక్తి మీద ఖర్చు చేస్తున్నటువంటి దేశాల్లో ఇండియా టాప్ 5లో ఉంది. కానీ పాకిస్తాన్ వచ్చేసరికి 29వ స్థానంలో కేవలం 10.2 బిలియన్ డాలర్లు మాత్రమే. అంటే ఇండియాతో పోలిస్తే కేవలం 8వ వంతు మాత్రమే అక్కడ పాకిస్తాన్లో వెచ్చిస్తున్నట్టుగా కనిపిస్తుంది. తద్వారా ఇండియన్ ఫోర్సెస్ కి చాలా చాలా శక్తివంతమైనటువంటి అధునాతనమైనటువంటి ఆయుధాలు కలిగి ఉన్నటువంటి విషయం స్పష్టమవుతుంది. ఇంత పెద్ద ఫోర్స్ ని పాకిస్తాన్ తట్టుకునేటువంటి శక్తి లేదని నిన్నటి ఎయిర్ ఫోర్స్ క్షిపణి దాడుల మిసైల్ అటాక్ లోనే తేట తెల్లమైపోయింది. ఒక్క మిసైల్ ని కూడా అడ్డుకోలేకపోతే మొత్తం 9కు 9 మిసైల్స్ టార్గెట్స్ ని ఛేదించగలిగాయంటే పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ శక్తి ఎంత వీక్ గా ఉందో, ఆ దేశం సైనిక పరంగా ఎంత వెనుకబడి ఉందో నిన్నటి దాడి తేట తెల్లం చేస్తోంది.